పార్లమెంటులో ఇండియా కూటమి చెందిన నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేయడానికి నిరసిస్తూ కర్నూలులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. దేశ చరిత్రలో నూట నలభై ఆరు మంది ఎంపీలను ఎప్పుడు సస్పెండ్ చేయలేదని ఘనత బీజేపీ ప్రభుత్వానికి చెల్లిందని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మున్నా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓట్ల కోసం బీజేపీ ఏదో ఒక కుట్ర చేస్తుందని ఆయన అన్నారు. పార్లమెంటులో దాడికి పాల్పడిన వారిని శిక్షించాలని ఇండియా కూటమి డిమాండ్ చేయడంతో ఎంపీలను సస్పెండ్ చేశారన్నారు. పార్లమెంటులో బీజేపీ ప్రవేశపెట్టిన బిల్లును ఇండియా కూటమి అడ్డుకుంటుందని ఎంపీలను సస్పెండ్ చేశారని మున్నా తెలిపారు.
నిర్ణయాల కోసం, తన లబ్ధి కోసం ఏదైతే ఉందో బిల్లులు పాస్ చేయాలని చెప్పి వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇతర ఎంపీలు కానీ వ్యతిరేకిస్తారని ఒక భయంతో, ఒక భయాందోళనకు చెంది అతను నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేసి తన బిల్లులను ఏదైతే బిల్లులు పెట్టుకోవాలనుకుంటున్నారో తన సొంత లాభం కోసము ఆ బిల్లులను సాధించుకోవాలని చెప్పి వీళ్ళు బీజేపీ గవర్నమెంట్ నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ సస్పెండ్ చేసి ఇలా పంపించడం చాలా నేరము. ఇటువంటి చరిత్ర ఇంతవరకు జరగలేదు. గత వంద సంవత్సరాల్లో ఇటువంటి పనులు చేసిన వాళ్ళు ఎవరు లేరు. కేవలం ఈ నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మత విద్వేషాలు, దాని తర్వాత ఎన్ఆర్సీ, సిఏఏ, మణిపూర్ ఇటువంటి దానిలో వీళ్ళు చాలా ఘోరమైన పనులు చేశారు. వీళ్ళ బిల్లులకి ఎలా పాస్ చేస్తారు అని చెప్పి ఒక భయంతో నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేసి వాళ్ళ బిల్లులను పాస్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ ఈ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది అని చెప్పి మీ మీడియా సమక్షంలో నేను తెలుపుతున్నాను. నమస్కారం అండి.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.